breaking news చూస్తున్నాం. నటుడు అల్లు అర్జున్ నాంపల్లి కోర్టులో పూచికత్తు సమర్పించారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ కు నాంపల్లి కోర్టు నిన్న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. యాభై వేల చొప్పున రెండు పూచికత్తులు సమర్పించాలని ఆదేశించింది. దీంతో ఆయన ఇవాళ కోర్టుకు హాజరై జడ్జి ముందు పూచికత్తు సమర్పించారు.
భవన్ సార్లు భవన్ సార్లు పక్కా జరుగు. వద్దు సార్.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. యాభై వేల చొప్పున రెండు పూచికత్తులు సమర్పించాలని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయవద్దని, కేసును ప్రభావితం చేసేలా మాట్లాడవద్దని స్పష్టం చేసింది. అలాగే రెండు నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ వ్యక్తిగతంగా కోర్టుకు వెళ్లి పూచికత్తులు సమర్పించనున్నారు.
భవన్ సార్లు భవన్ సార్లు పక్కా జరుగు. వద్దు సార్.
నటుడు అల్లు అర్జున్ నాంపల్లి కోర్టులో పూచికత్తు సమర్పించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, నిన్న నాంపల్లి కోర్టు బన్నీకి పలు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించిన పలు పూచికత్తు పత్రాలను కోర్టులో సమర్పించాలని కూడా ఆదేశించింది. సో ఆల్రెడీ నాంపల్లి కోర్టుకు చేరుకున్న అల్లు అర్జున్ పూచికత్తు పత్రాలు సమర్పించారు. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఎస్, కొద్దిసేపటి క్రితమే హీరో అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. ఆయనకు నిన్ననే నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ను మంజూరు చేస్తూ కూడా తీర్పునివ్వడం జరిగింది. అయితే కోర్టు తీర్పునిస్తూ యాభై వేల పూచికత్తుతో పాటు రెండు షూరిటీలను సమర్పించాలని కోరినటువంటి నేపథ్యంలోనే ఆయన వ్యక్తిగతంగా విచారణ అటు ఆ యొక్క బెయిల్ బెయిల్కు సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ కు సంబంధించి కావచ్చు, అలాగే ఈ పూచికత్తు సమర్పించడానికి ఆయన వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితుల్లోనే కొద్దిసేపటి క్రితమే హీరో అల్లు అర్జున్ తన సిబ్బందితో కలిసి నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. ఇక ఆయన యాభై వేల పూచికత్తును కోర్టుకు సమర్పించడం జరిగింది. మరోవైపు రెండు షూరిటీలు, ఒక వ్యక్తిగతంగాను ఒక బాండును సమర్పించారు. అలాగే ఆయన వ్యక్తిగత మేనేజరు మరొక షూరిటీని ఇవ్వడం జరిగింది. సో ఇలా ఆ, ఇప్పుడే కోర్టు చెప్పినటువంటి రెండు అంశాలకు సంబంధించి పూచికత్తు అలాగే షూరిటీలను కూడా సమర్పించారు హీరో అల్లు అర్జున్. ఇక ఇక నుంచి ఆ చిక్కడపల్లి పోలీసుల విచారణకు ఆయన సహకరించాల్సి ఉంటుంది. కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ కూడా రెగ్యులర్ బెయిల్ ఇస్తూ కొన్ని షరతులను కూడా విధించింది. ఆ విచారణ పూర్తయ్యేంత వరకు ఇన్వెస్టిగేషన్ కు సహకరించాలి. ప్రతి ఆదివారం ఆ చిక్కడపల్లి పోలీసులు ఎదుట బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా తెలియజేసింది. ఇప్పటికే యాభై వేల పూచికత్తు అలాగే రెండు షూరిటీలను సమర్పించాలని తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే ప్రతి ఆదివారం పోలీసు చిక్కడపల్లి పోలీసులు ఎదుర్కొంత ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి సిచ్యువేషన్ లోనే కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఇన్వెస్టిగేషన్ ను వేగవంతం చేసేందుకు ఆ ముమ్మర ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పటికే హీరో అల్లు అర్జున్ కు రెగ్యులర్ బెయిల్ మంజూరైంది కాబట్టి ఇందులో మరొక ఏ వన్ ఏ టూలుగా ఉన్నటువంటి సంధ్యా థియేటర్ యజమానులు ఇద్దరు కూడా చిన్నరామిరెడ్డి, పెద్దరామిరెడ్డి వారు కూడా తమ ఆ బెయిల్ పిటిషన్లను కోర్టులో వేయటం జరిగింది. సో దానికి సంబంధించి కూడా చర్చ నడుస్తుంది. మరోవైపు పోలీసులు అంటే ఒకవైపున నిందితులుగా భావిస్తున్నటువంటి వారందరూ కూడా బెయిల్ పిటిషన్లు వేస్తూ ఉన్నారు. మరోవైపున పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఈ కేసును సీరియస్ గా తీసుకొని దర్యాప్తును వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ratnakumar.
ఒక నిమిషం. బౌన్సర్లు బౌన్సర్లు పక్క జరుగు. వద్దు సార్.